తాళ్ళరేవు మండల కేంద్రం తాళ్ళరేవు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం వద్ద అంబేద్కర్ వారి 69వ వర్ధంతి కార్యక్రమం మండలం దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగింది. తాళ్ళరేవు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం వద్ద అంబేద్కర్ వారి 69వ వర్ధంతి కార్యక్రమం మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. కార్యక్రమంలో ప్రజా సంఘాలు, ప్రజాప్రతినిధులు, నాయకులు, అంబేద్కర్ యువజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, శ్రీదాస విమోచకుడు, బహుముఖ ప్రజ్ఞశాలి
బాబు గారిని, అదేవిధంగా ఎంటపల్లి నూకరాజు గారిని కూడా. చక్రవర్తి గారిని, గంజా సూర్య బోడి భాస్కరరావు గారిని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల. బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఎవరినన్నా మరి మర్చిపోయింటే కనుక క్షమించాలి.
మరి మాజీ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ గారు శ్రీ దున్నా జనార్దనరావు గారికి దిక్సూచిగా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తయారు చేయడంలో చైర్మన్గా వ్యవహరించి అంబేద్కర్ గారు చిరస్మరణీయంగా ఈ దేశ ప్రగతికి దిశానిర్దేశం చేసినటువంటి వారి త్యాగపూర్వకమైనటువంటి సేవను ఈరోజు ప్రపంచం అంతా కూడా కొనియాడుతూ ఉంది.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ వారి వర్ధంతి మహాసభకు ఇచ్చేసిన జడ్పీటీసీ గారికి, ఆ రాజ్యాంగం ఈ పరిస్థితుల్లో ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ దళిత జాతులంతా కూడా ఐక్యంగా ఉండాలి. మనకు బాబాసాహెబ్ కల్పించిన రాజ్యాంగం నిలబెట్టుకోవాలంటే మన ఐక్యంగా పోరాడితే తప్ప మన హక్కులు మనం సాధించుకోలేమని ఈరోజు బాబాసాహెబ్ వర్ధంతి సందర్భంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం. జై భీమ్, జై బుద్ధ.
ఈ అంటే ప్రతి అలా కొనసాగాలని చెప్పేసి మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే మనం చదివిస్తేనే కానీ, మనం పిల్లలు చదివించాలి, చదివిస్తేనే కానీ వాళ్ళకి
ఆంధ్రలో ఏర్పాటు చేసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ వారి 69వ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బిగించాలని తెలియజేస్తూ సెలవు.
రక్షించుకోకపోతే భవిష్యత్తులో పూర్వం ఏ మనువాదం అయితే రాజ్యం వెళ్ళిందో అదే ఇంటర్నల్గా రాజ్యం వెళ్తుంది ఇప్పుడు కూడా. మన అందరం ఐకమత్యంగా రాబో కాలంలో ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడంలో మనందరం కూడా కృషి చేస్తేనే సాధించినటువంటి సమాజాన్ని మనం సాధించగలుగుతామని తెలియజేస్తూ ఈ అవకాశం.
ఉంటాం, భావితరాలకి ఒక మార్గాన్ని మనం చూపించడం అవుతామని చెప్పి తెలియజేస్తూ ఆ మహానుభావుడికి నివాళులు అర్పిస్తూ.
కూడా
ఏ ప్రభుత్వం అయినా సరే అమలు చేస్తున్నారు. రాజ్యాంగం పక్కదోవ పట్టిందని మనం అనుకోవద్దు. మనందరూ ఏకంగా ప్రతి కార్యక్రమం చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే యువత విద్యాబుద్ధులు నేర్చుకోవడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది. ఏంటంటే యువత తప్పు ఆశయాలకు అనుగుణంగా మనం అందరూ నడుచుకుంటున్నాం. యువత కూడా.
అందరూ కలిసి మెలిసి ఉండాలని, అలాగే రాజ్యాంగానికి విరోధంగా ఉన్నటువంటి మరి కొన్ని అదృశ్య శక్తులు రాజ్యాంగాన్ని పక్కన పట్టించే ప్రయత్నం జరుగుతుంది దేశంలో. దానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పోరాడవలసినటువంటి సమయం మరి ఆసన్నమైందని సందర్భంగా మనం చేసుకుంటూ.
మరి ఈ దేశంలో నా ప్రజలు ఈ యొక్క దుర్భాగ్యమైనటువంటి దుర్మార్గమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. వీరి జీవితాలను మార్చాలని చిన్ననాటి నుంచే ఆయన కంకణం కట్టుకుని మంచి విద్యను అభ్యసించి మరి ఈ దేశంలో విదేశాల్లో ఎవరు చదవనటువంటి గ్రంథాలన్నింటినీ అధ్యయనం చేసి మరి ఈ దేశానికి తిరిగి వచ్చి ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ వారు ఇచ్చిన పార్టీలు కుతంత్రాలు పన్నుతూ ఉన్నాయి. దాన్ని మనం బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా, అంబేద్కర్ అభిమానులుగా మనం తిప్పికొట్టాలి.